కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వాహనదారులకు గట్టి షాక్ ఇచ్చింది. పెట్రోల్, డీజిల్పై రాష్ట్ర పరిధిలోని సేల్స్ ట్యాక్స్ పెంచింది. ఫలితంగా లీటర్ పెట్రోల్పై మూడు రూపాయలు, డీజిల్పై మూడు రూపాయల యాభై పైసల మేర ధర పెరిగింది. ఈ పెంపు తక్షణమే అమల్లోకి వస్తుందని ప్రభుత్వం వెల్లడించింది. పెట్రోల్పై కర్ణాటక సేల్స్ ట్యాక్స్ను ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు శాతం నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి పెంచారు. డీజిల్పై అమ్మకం పన్నును పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతానికి పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టు కర్ణాటక ప్రభుత్వం ఆ నోటిఫికేషన్లో పేర్కొంది. తాజా పెంపుతో కర్ణాటకలో లీటర్ పెట్రోల్ ధర మూడు రూపాయలు, డీజిల్ ధర మూడు రూపాయల యాభై పైసల మేర పెరిగింది. బెంగళూరులో లీటర్ పెట్రోల్ ధర నూట రెండు రూపాయల ఎనభై ఆరు పైసలు, డీజిల్ ధర ఎనభై ఎనిమిది రూపాయల తొంభై నాలుగు పైసలకు చేరింది. ఈ పెంపుతో కర్ణాటక ఖజానాకు ఏటా రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి రెండు వేల ఎనిమిది వందల కోట్ల మేర ఆదాయం సమకూరనున్నట్టు కర్ణాటక ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి.